హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. ఈరోజు నేను నిమ్మకాయ నిల్వ ఊరగాయ ఎలా పెట్టుకున్నానో మీకు చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. దీంట్లో సి విటమిన్ చాలా ఉంటుంది. ఒకసారి వెళ్దామా ప్రాసెస్లోకి. ఫస్ట్ ఒక 17 నిమ్మకాయలు తీసుకున్నానండి. 17 నిమ్మకాయల్లో 7 నిమ్మకాయలు రసానికి తీసుకున్నాను, 10 నిమ్మకాయలు ముక్కలకు తీసుకున్నాను అనమాట. ఇవి శుభ్రంగా కడిగి తూడ్చి టవల్తో తూడ్చి ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే దీంట్లో కానీ వాటర్ తగిలితే బూజు పెట్టిపోతుంది. అందుకోసము శుభ్రంగా కడిగి తూడ్చి ఆరబెట్టుకున్నాక ఒక 10 నిమ్మకాయల్ని ఇలా ముక్కలుగా, ఒక నిమ్మకాయని 8 ముక్కలు చేసుకున్నానండి. 8 ముక్కల్లో ఆ ఇత్తనాలన్నీ తీసి పడేద్దాం. ఇత్తనాలు ఉంటే చేదు వస్తుంది ఊరగాయ. మరీ పండుగ తీసుకోకూడదు నిమ్మకాయలు, మరీ పచ్చిగా తీసుకోకూడదండి. దోరగా ఉంటే చాలు. మచ్చలున్నా ఏం కాదండి నిమ్మకాయ పైన. ఎందుకంటే ఇట్లాగా 8 ముక్కలు చేసుకొని ఇట్లా నిలువుగా కొయ్యడం వల్ల నీకు ముక్క దెబ్బ తినదు. అడ్డంగా కోసామనుకోండి రసం అంతా వచ్చేస్తుంది అనమాట. అందుకు ఇట్లాగా నేను నిలువుగా కట్ చేసుకొని ఇలా ఒక నిమ్మకాయని 8 ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఇంతే. ఏమంటే ఇత్తనాలన్నీ తీసేయాలి. ఇత్తనాలు కానీ పడ్డాయంటే ఊరగాయలో ఊరగాయ అంతా చెడిపోతుంది, చేదు వచ్చేస్తుంది, అసలు తినలేం మనం. అందుకోసం మొత్తము ఆ ఇత్తనాలన్నీ తీసేసి పడేద్దాము. చూడండి, ఇట్లాగా నిలువుగా ఒక్క నిమ్మకాయని 8 దెబ్బలు కోసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకుందామండి. ఓకేనా? చూడండి ఎన్ని ఇత్తనాలు వచ్చాయో. ఈ ఇత్తనాలన్నీ అందులో వేస్తే చేదుగానే ఉంటుంది కదా, అందుకోసము ఆ ఇత్తనాలన్నీ పడేసి దాంట్లో రసం ఉంటుంది, ఆ రసాన్ని ఆ నిమ్మకాయ దాంట్లో వేసుకుందామండి. చూడండి ఎన్ని గ్లాసులు వచ్చాయో కొలుస్తున్నాను నేను. కాఫీ గ్లాస్తో 1, 2, 3, 4, 5, 6 గ్లాసులు వచ్చాయండి. మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో 6 గ్లాసులు వచ్చినాయి. చూడండి, ఇవి తీసుకొని ఈ ముక్కలన్నింటినీ ఆ ప్లాస్టిక్ కంటైనర్లో వేసి బాగా కుదపాలండి. ఇట్లా పైకి కిందకి పైకి కిందకి కదపాలి. చూడండి, అట్లాగా ముక్క ఒక్కటి కూడా మెత్తబడలా. చూడండి బాగుంది. మనం అదే అడ్డంగా కోసామనుకో ముక్క అంతా రసంకే సరిపోతుంది, కిందంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ 7 నిమ్మకాయల్ని రసానికి ఇట్లాగా కట్ చేసుకొని రసం పిండుకోవాలి.
ఇలాగ రసం పిండుకుంటే ఈ రసం ఎత్తి అందులో పోసుకోవడమేనండి. అసలు చాలా బాగుంటుందండి అసలు ఈ ఊరగాయ. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తినొచ్చు. మళ్ళీ వచ్చి పెరుగన్నంలోకి అయితే ఒక దెబ్బ పెట్టుకొని తింటే అసలు ఎంత బాగుంటుందండి. ఈ గ్లాస్ ఉప్పు వేసుకున్నానండి. ఒక గ్లాస్ ఉప్పు వేసుకొని మళ్ళీ పసుపు పొడి కూడా ఒక స్పూన్ నిండుగా వేసుకున్నానండి. పసుపు వేస్తే ఇంకా కలర్ భలే ఉంటుంది, పచ్చగా ఉంటుందండి ఊరగాయ. అసలు ఎంత బాగుంటుందంటే అసలు పుల్ల పుల్లగా కారకారంగా తినాలనిపిస్తుంది. నేను కొంచెమే వేసుకున్నానండి. నిమ్మకాయలు ఉన్నాయి, ఇవే చెట్లో ఉన్నాయి. మా అత్త వాళ్ళ ఇంటికి పోతే ఆడ కోసుకొచ్చుకున్నాను నేను చెట్లో నిమ్మకాయలు. ఇట్లాగా ప్లాస్టిక్ కంటైనర్లో వేసి బాగా కుదపాలండి. పైకి కిందికి అంతా వేసి కుదిపితే ఉప్పు పసుపు బాగా పడుతుంది దానికి. తర్వాత ఈ నిమ్మకాయలు పిండుకున్నాను కదా, రసం ఎత్తి అందులో వేసుకోవడమే. ఇలాగ వేసుకొని బాగా వడగట్టుకోవాలండి. దాంట్లో ఉన్న ఇత్తనాలన్నీ తీసేసాను. ఇలాగా కలిపెట్టుకున్నాక మళ్ళీ గెంటితో బాగా కలిపెట్టుకోవాలి. నేనేం చేశానంటే ఒక 7 డేస్ ఇది మూత వేసి కొంచెం ఎండకు పెడతా వచ్చానండి. ఒక 2 డేస్ వన్స్ ఇది కలిపెడతా ఉండాలి. 7 రోజుల తర్వాత నేను పోపు పెట్టుకున్నానండి. ఇది బాగా కలిపెట్టి మూత పెట్టి కొంచెం ఎండ తగిలితే మంచిదండి, బూజు పట్టకుండా ఉంటుందంట. నేను అలాగే చేశాను చూడండి ఇట్లాగా. మళ్ళీ తర్వాత చూడండి 7 రోజుల తర్వాత పోపు పెట్టుకుంటున్నాను. చూడండి పసుపు ఉప్పు బాగా పట్టి ఊరగాయ కొంచెం మెత్తబడింది. బాగా కలిపెట్టి ఇలాగా చేసుకు పోపు పెట్టుకుందామండి. తర్వాత ఒక స్పూన్ నిండుగా ఆవాలు, ఒక స్పూన్ నిండుగా మెంతులు, వీటిల్ని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వేయించుకోవాలండి ఆవపిండికి. తర్వాత పక్కన ఉంచుకున్నాను. అవి వేయించుకొని ఒక 3 స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నానండి. ఎందుకంటే నేను ఊరగాయ కారమే వేసానండి, కూర కారం వేయలేదు. బాగా కలిపి ఒక 5 నిమిషాలు అట్లనే పెడదామండి, బాగా ఊరుతుంది. తర్వాత ఈ లోపల ఆవాలు మెంతులు పొడి చేసుకుందాం. నేను రోట్లో దంచుకున్నానండి ఈ పొడిని.
మిక్సీకి వేసుకోలేదు, కొంచెమే కదా అని చెప్పి మెత్తగా పొడి చేసుకున్నాను. మళ్ళీ ఈ పొడిని తీసుకొని వెళ్ళి అందులో కలుపుకోవడమే అండి. నేను శనగ నూనె లేకపోతే నువ్వుల నూనె వాడతానండి ఊరగాయలకి. నువ్వుల నూనె ఉండింది మా ఇంట్లో, నువ్వుల నూనె ప్యాకెట్ తీసుకొని ఒక 150 గ్రామ్స్ వేసి పోపు పెట్టుకున్నానండి. కరివేపాకు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, ఆవాలు, మెంతులు. దీనికి ఇంగువ బాగా వేయండి. ఇంగువ బాగా వేస్తే టేస్ట్ బాగుంటుంది, రుచి కూడా బాగుంటుందండి. తర్వాత ఈ ఆవపిండి ఎత్తి అందులో వేసుకొని కలుపుకోవడమేనండి. కలిపేసి నూనె చల్లబడ్డాక ఇది ఎత్తి ఊరగాయ అందులో వేసి బాగా కలపడమేనండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి ఇది. నేను నా స్టైల్లో నేను చేసుకున్నాను, మీకు చూపిద్దామని చేశానండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.